Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలోకి వచ్చేసాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి వచ్చేసాం. మంచి అనుకూలవంతమైన ఫలితాలే ఉంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. చాలామంది నేను పెట్టినటువంటి తమ్నేల్ గురించి కంగారు పడుతూ ఆందోళన పడుతున్నారు. ఆ తమ్నేల్ కూడా పూర్తిగా చూడండి. ఏదన్నా పూర్తిగా తమ్నేల్ చదవాలి. ఒక్కటే చదివితే, హెడ్డింగ్ చదివితే కుదరదు. కింద కూడా కొంత మ్యాటర్ ఉంటుంది, చదివే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రెండవది, టైటిల్ చూసే మీ జాతకం నిర్ణయించుకోకూడదు. తప్పకుండా లోపల సవిస్తరమైనటువంటి వివరణ ఉంటుంది. రెండవది, నేను మిమ్మల్ని నా వైపు తిప్పుకొని మంచి విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, కొంతమంది వ్యక్తులు పాపం మీకు ప్రచార ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది అన్నటువంటి మాట్లాడతారు. నాకు ప్రచారం ఎందుకు వద్దండి? గత ఎనిమిది సంవత్సరాలుగా నాతో పాటుగా ఉన్నవాళ్ళు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ఉండి ఉంటారు అంతే. డైలీ ఫలితాల్లో కానీ ఇవన్నిట్లలో కూడా నాతో పాటు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురే. అందులో అప్పుడు నేను రెండు వేల పదహారులోనే పర్ డే నాది వ్యూస్ వచ్చేసి యాభై వేలు లక్ష మంది ఉండేది. సరే, ఇప్పుడు జనమంది విస్తరణ జరిగింది, పెద్ద పెద్ద టీవీలలో యాభై ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి స్ప్రెడ్ అయిపోయింది, నో ప్రాబ్లం. అంత మాత్రాన నా ఉనికి నా బలం ఏం తగ్గిపోలేదు. రెండవది, శాస్త్ర వ్యతిరేకమైనటువంటి విషయాలు నేను చెప్పాను. రెండవది, మిమ్మల్ని మసిబూసి మారడిగా చేసేటువంటి విధానం నా దగ్గర లేదు. ఈ విషయాన్ని ముందు గుర్తుంచుకొని నేను తప్పకుండా మూడు నాలుగు పంచాంగాల వివరణ స్పష్టంగా తీసుకొని దృక్సిద్ధాంత పంచాంగాల వల్ల ఫలితాలు మాత్రం చెప్తాను. పూర్వసిద్ధాంత పంచాంగ ప్రతిఫలాలు, ఆ యొక్క జాతక ఫలితాలు నేను చెప్పను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి గోచార ఫలితాలని నలభై యాభై శాతం వరకు మాత్రమే స్వీకరించండి. జన్మజాతకంలో నూటికి తొంభై పర్సెంట్ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాను. మీకేదైనా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ప్రశ్నకి సమాధానం కావాలంటే ధర్మ సందేహాన్ని మన ఛానల్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దాని గురించి మీ పేరు చెప్తూ నేను వీడియో చేస్తాను. తప్పకుండా ప్రయత్నం చేద్దాం. శాస్త్రాన్ని పది మందికి చేరువ చేసే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష అంశాలని స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయించే విషయంలో ముందుందాం. కానీ ఎవరితో నేను కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. నేనేమి తప్పుడు సమాచారాలు చెప్పి జైలుకు వెళ్ళే వ్యక్తిని కాదు, అనవసరంగా కోర్టులలో ఇరుక్కునేటువంటి వ్యక్తిని కాదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యతిరేకంగా ఏది మాట్లాడను, ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను అన్న విషయాన్ని తెలుసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మరొక వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని. ఎస్, నాకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలి.
మీ అందరి సహకారం నాకు తప్పకుండా కావాలి. ఈ మాసంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు చూద్దాం. దాంట్లో కూడా ఆరు గ్రహాల కూటమి, పంచగ్రహాల కూటమి గురించి మనం చర్చ జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ రాహు మరియు శని ఒకే స్థానంలో ఉండడం, శుక్రుడు గురుడు ఇప్పట్లో మారే అవకాశం దగ్గర లేదు. కాబట్టి ఏదేమైనా కొంతవరకు ఫలితాలన్నీ కూడా యావరేజ్ ఫలితాలే కనపడుతున్నాయి. ఆ విషయం దృష్టిలో పెట్టుకోండి. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి? ముందుగా రెండవ వారంలో తీవ్రమైనటువంటి ఒత్తిడి, ధననష్టం, వ్యవహార భంగం, కళాకారులకు క్రీడా ఇబ్బంది, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండుగా పట్టుబడడం, క్రీడాకారులు డోపింగ్ చెట్లు పట్టుబడడం, రాజకీయ నాయకులకి అస్థిరత పొందుకోవడం, మద్యపాన సేవనం చేస్తే ప్రమాదం. బాబు ఏంటి కిరణ్ శర్మ ఎప్పుడు చూడు నెగిటివ్ ఫలితాలు చెప్తాడు అని అనుకునే వాళ్ళకి నెగిటివ్ ఫలితాలు మాత్రమే చూసి నన్ను నెగిటివ్గా చూసే వారికి కాస్త జోహార్లు అర్పించుకుంటూ, నేను పెట్టిన తంబ్నైల్ మాత్రమే నెగిటివ్గా చూస్తూ కింద ఇచ్చినటువంటి వర్డ్ అంటే పై వర్డ్ చదివి నన్ను నెగిటివ్ అంచనా వేసుకోవడం, కింద వర్డ్ చదవకుండా అంటే పై పదాలు చదివి కింది పదాన్ని వదిలేసి కాస్త మీరు నన్ను చెడుగా అనుకుంటేట నేను చెప్పినటువంటి మంచి విషయాలు చాలామంది నా దగ్గరికి వస్తూ జాతకాలు చెప్పించుకుంటున్న వారికి మరి అందరూ మంచి వాళ్ళే కదా, మరి అలాంటి దాని గురించి అనవసరం కామెంట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చి నాకు అర్థం కాదు. తంబ్నైల్ చూసి మీరు పూర్తి చదవకుండా కామెంట్ చేసేటువంటి వ్యక్తుల్ని ఏమందామో మీరే ఆలోచించండి. ఏదేమైనా కన్యా రాశి వారికి రెండవ వారంలో తీవ్రమైనటువంటి నష్టాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. నాలుగో వారంలో యావరేజ్ ఫలితాలు కనపడుతున్నాయి. నాలుగో వారంలో యావరేజ్ అంటే అధిక శ్రమ వల్ల, ఏకాగ్రత వల్ల విద్యాలాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకుంటారు. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో రెండో వారం, నాలుగో వారం కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఇంకా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ నాలుగో వారంలో పెట్టుబడి పెట్టవచ్చు, దీర్ఘకాలిక పెట్టుబడి. కానీ లాటరీలకి జూదానికి నాలుగో వారం కూడా దూరంగా ఉండాలి. ఇక అదే అద్భుతమైనటువంటి యోగాలు ఒకటో వారం అదృష్టం మీ వెంటే. మూడో వారం కూడా అనేక రకాల అదృష్ట యోగాలు, ధన కనక వస్తువాన ప్రాప్తి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్ట యోగం. మంచి విజయ పరంపర కొనసాగే అవకాశాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, మాతాపితృల సౌఖ్యం, ఆనందాది అదృష్ట యోగాలు, పశు సంపద, వస్తు సంపద, సువర్ణాభరణ ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాట్ జర్నలిస్టుల వారి కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను లాభాలు పొందుకోవచ్చు. అత్యుత్తమ శుభయోగాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ఫార్మా ఇండస్ట్రీలో రెండో వారంలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి కార్మిక సోదరులు జారిపడే అవకాశం, కోర్టు తీర్పు ఇబ్బంది కలిగే అవకాశం, భార్యాభర్తల మధ్య ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏదేమైనా ఈ రాశి వారిలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటున్నాయి, తొందరపాడుతున్నాం. ప్రభుత్వ అధికారులు రెండో వారంలో లంచగొండలు పట్టుబడినా మీ తప్పు లేదన్న విషయాన్ని తెలుసుకొని మూడో వారంలో మీ ఉద్యోగం మీకు వచ్చే అవకాశం ఉండవచ్చు. ఏదైనా కారణం చేత మీరు ఒక నెల ముందు, పది రోజుల ముందు కనుక మీరు ఉద్యోగాన్ని కోల్పోతే మూడో వారంలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో రెండో వారంలో ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. దాన్ని ఇలా మీరు స్వీకరించే ప్రయత్నం చేయాలి. రెండో వారం ఉద్యోగంపై మూడో వారం కూడా రావచ్చు మేబీ, కానీ రెండో వారం ఉద్యోగం కొంతమందికి వెళ్తే పోగొట్టుకున్న ఉద్యోగం ఆరు మాసాల క్రితం మళ్ళీ ఉద్యోగం మీరు తప్పులేదని తెలుసుకొని మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉండవచ్చు, లేదా ఇంకొక చోట ఉద్యోగం వచ్చే అవకాశం ఉండవచ్చు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్దిన సూపర్ లాభాలు, యజ్ఞయాగాది క్రతువులు చేసే అవకాశం, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, అప్పుల బాధల నుంచి విముక్తులవ్వడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వంలోంచి బయటపడే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి గౌరవ మర్యాద, మీకు అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. ఒకటి మూడు వారాల్లో విపరీతమైనటువంటి రాజయోగం, జ్యోతిష్య పండితులకి డాక్టరేట్ లాంటి అవార్డ్స్ కూడా అందుకోగలిగే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కొత్త వైద్య నిర్మాణం, వైద్య సహాయకులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్ రావడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ దింట కూడా లాభాలు పొందుకోవడం, తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాల పరంపర పొందుకునే అవకాశం. రెండో వారంలో జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమిటీ దూరంగా ఉండండి. మిగతా వారాల్లో అంటే ఒకటో వారం, మూడో వారంలో లాభాలు బలంగా ఉన్నాయి. నాలుగో వారంలో లాటరీలకి, జూదానికి మాత్రం దూరంగా ఉండండి. తల్లిదండ్రుల మాట వినండి, అదృష్టం పొందుకోండి. పిల్లల వల్ల మీ గౌరవం పెరగబోతోంది. రెండో వారంలో పిల్లల వల్ల గౌరవం పోగొట్టుకోబోతున్నారు, జాగ్రత్త. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యాన్ని పొందుకోకండి, అది రెండో వారంలో ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇలా కొన్ని సూచనలు చెప్పబడుతోంది. జన్మజాతకంలో మీకు అన్ని శుభయోగాల పరంపర కొనసాగితే అదృష్టయోగంగా ఉంటుంది, ధన వస్తువు ఆనంద లాభాలు ఉంటాయి. కాబట్టి జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకునే ప్రయత్నం చేస్తే మీకు లాభము అని చెప్పవచ్చు. ఈ మాసం ప్రతి మాసం కూడా అష్టైశ్వర్య సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.